హాయ్ అండి, welcome back to my channel M V R Sirisha Vlogs. ఏందబ్బా సపోటా చెట్టు చూపిస్తుంది అనేసి అనుకుంటున్నారా? ఏం లేదండి, అక్కకి కొద్దిగా హెల్త్ బాగాలేదని వేరే అక్క వాళ్ళ ఊరు వచ్చామన్నమాట. అక్కడ అన్ని చెట్లు అనమాట, చెట్ల మధ్యన అక్క వాళ్ళ ఇండ్లు అనమాట. ఒకసారి మీకు చూద్దామని, మీకు చూపిద్దామని నేను వీడియో తీస్తున్నాను. మీకు కూడా కన్ఫామ్గా నచ్చుతుందనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో తీస్తున్నాను. చెట్లు మొత్తం మీకు చూపిస్తున్నాను. చూడండి మల్లె చెట్టు, ఇది అక్క వాళ్ళ ఇంటి పక్క నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుంచి మల్లె చెట్టు చూసారా ఎంత అందంగా ఉందో, బోల్డ్ అని మల్లెపూలు కాసాయండి. చాలా బాగుంది చూడటానికి కూడా. దానికి తోడు చెట్ల మధ్యన ఉంటే మనసుకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది కదా. నాకైతే నిజంగా అక్కడే ఉండిపోవాలన్నంత ఫీలింగ్ అయితే కలిగింది. ఇది నిమ్మకాయ చెట్టు అండి, చూడండి నిమ్మకాయలు కూడా కాసినాయి అక్కడక్కడ. ఇంక తర్వాత మేము మెయిన్ ఊరికి రావడానికి కారణం ఏంటంటే అక్కకి చిన్న హార్ట్ సర్జరీ చేసినారనమాట. అందుకే అక్కని చూడడానికని మేము ఇక్కడికి వచ్చాము. ఇంకా బాగుంది కదా అని చెట్లు మొత్తం మీకు చూపిద్దామని వీడియో తీస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇక్కడ నుంచి అక్క వాళ్ళ ఇండ్లు చూసారా, అక్క వాళ్ళ ఇంటి పక్కనే ఎట్లా ఉందో ఇండ్లంతా. ఇదంతా సపోటా చెట్లు బాగా కాయలు అయితే కాసినాయి, నేరేడుకాయలు కూడా కాసినాయి. ఇంకా నేరేడుకాయల సీజన్ అయితే ఉంది కానీ అప్పుడే కాయలన్నీ కాసినాయి, నేరేడుకాయలు సపోటా కాయలు చాలా బాగుంది. ఇదిగోండి ఇది అక్క వాళ్ళ ఇండ్లు. ఇదిగోండి ఇది అక్కడి నుంచి ఇదంతా అక్క వాళ్ళ ముందు ఇంటి సైడ్ ఉందన్నమాట ముందున అండి. దానికి తోడు అక్కకి హార్ట్ సర్జరీ బాగా జరిగితే కోడిని బలిస్తామని గ్రామదేవతకు మొక్కుకున్నారంట మా మామయ్య. ఇంకా మేము వచ్చాం కదా అని అది కూడా చేసేసారు. ఇంకా మేము వచ్చిన తర్వాత ఇదిగోండి ఈమె గ్రామదేవత, ఆయన పోతురాజు. ఇంకా అట్లా ప్రసాదం అయి వండేసినాము. అదిగోండి అక్క. ఇంకా అట్లాగా ఇంకా దేవుడికి మొత్తం దండం పెట్టేసుకొని టెంకాయ అవన్నీ కొట్టేసుకొని ఇంకా దే కోడిని అయితే బలి చేశాను. అది ఆ వీడియో అనేది నేను తీయలేదండి, నాకు కొద్దిగా భయం వేసి నేను ఆ వీడియో తీయలేదు. ఇంకా కోడిని అన్నీ కోసేసి ఇంక ఇంటికి వచ్చేసినాము. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే బిర్యానీ చేసేసి నాటుకోడి పులుసు పెట్టేసి తలకాయ కూడా మేము వచ్చామని మా వారికి తలకాయ కూర అంటే బాగా ఇష్టమని తలకాయ కూడా తీసుకొని వచ్చినారు మా మావయ్య. ఇంకా తలకాయ పులుసు పెట్టేసి ఇంకా పెరుగు చట్నీ మెదడు ఫ్రై పిల్లలకని చేసినానండి. ఇంకా అక్కకి ఏం నీసు తినకూడదు కదా అని చెప్పి గుడ్లు ఉడకబెట్టాను. ఇంకా వైట్ రైస్ అండి. ఇంకా మేము మధ్యాహ్నం భోజనం అంతా తినేసిన తర్వాత ఇది సాయంత్రం తీసిన వీడియో అండి. మా వారు పిల్లల్ని చెట్టు ఎక్కించి నేరేడుకాయలు నేరేడుకాయలు అయితే సూపర్గా ఉన్నాయండి. అసలు హైబ్రిడ్ కాయలు భలే టేస్ట్ ఉన్నాయి నేరేడుకాయలు కూడా. ఇదిగోండి నేరేడుకాయలు అన్నీ కోసినారు. మా బాబు చూడండి నేరేడుకాయలు గుర్తుపట్టుకొని ఎట్లా నిలబడినాడో. ఇంకా అట్లా దిగేసిన తర్వాత ఇదిగోండి ఇది సపోటా చెట్టుకి నేనే అట్లా పెట్టి ఫోటో తీయించాను ఎట్లా ఉంటుందా అని. ఇదిగోండి మా అక్క మా బాబు ఇద్దరును. అదిగోండి అక్కకి కొద్దిగా హెల్త్ బాగాలేక అక్కని చూడడానికి అనేది వచ్చింది. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ డాబా పైకి వెళ్ళి మొత్తం చుట్టూ వీడియో మొత్తం చూసి తీసాను మీకు చూపిద్దామని. అస్సలు చూడండి మొత్తము ఇండ్ల కన్నా చెట్లే ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. అస్సలు ఎంత అందంగా ఉందో చూడండి ఆ చెట్లు. ఇంకా అట్లాగా మొత్తం తీసేసి ఇంకా కిందికి వచ్చేసరికి మా పెద్దమ్మ అంటే అక్క వాళ్ళ అమ్మ అనమాట మల్లెపూలు తీసుకొని వచ్చింది. అక్కకి దండ కుట్టడం చేత కాదు, నేనే ఇంకా మల్లెపూలు అన్నీ పెట్టి దండ కుట్టేసి ఇంకా అన్ని పూలన్నీ అల్లేసాను అనమాట. ఇది బాగుంది కదా అని మల్లెపూలు మీకు చూపిస్తూ ఉన్నాను. ఇంకా అట్లా మల్లెపూలతో దండ ఇది కట్టేసరికి మా పెద్దమ్మ అదిగోండి ఇంక అట్లా మాట్లాడుతూ ఉంది. ఇంకా సరే అని చెప్పి ఇంకా నైట్కి కూర్చొని అక్క ఎప్పటి నుంచో ఓల్డ్ కాయిన్స్ దాచిపెట్టిందంట, అవన్నీ ఒకసారి చూపిద్దామని అక్క చెప్పింది. ఇట్లా ఓల్డ్ కాయిన్స్ ఉన్నాయి శిరీష ఒకసారి చూడమ్మా అనేసి అని చెప్తే నేను అన్నీ చూసి వీడియో తీశాను. ఇంకా మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్ మేము బయలుదేరేటప్పుడు అక్క వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయినారు. ఇంకా మేము రిటర్న్ అయ్యి వచ్చేటప్పుడు మా అక్క వాళ్ళ ఇంటి పక్కన, ఆమె కూడా నాకు అక్క వరుస అవుతుంది, వాళ్ళ ఇంటికి ఇంకా రండమ్మా మేము టిఫిన్ చేస్తాను, మీరు వచ్చి భోజనం చేసి వెళ్ళిపోదురు రండి, టిఫిన్ చేసి వెళ్దురు రండి అని అంటే, ఇంకా నేను వాళ్ళ ఇంట్లో కూడా అండి చాలా చెట్లు ఉన్నాయి. నాకు ఈ మల్లె చెట్టు భలే నచ్చిందండి, భలే బొద్దుగా ఉంది మల్లెపువ్వు కూడా. వాళ్ళు చాలా చెట్లు పెంచినారు చూడండి, గులాబీ పూలు అసలు ఎంత బాగుందంటే మొత్తము ఇండ్లు చిన్నది, ఓపెన్ ప్లేస్ ఎక్కువగా పెట్టుకున్నారు. నేను అంత వీడియో తీయలేకపోయాను అనమాట, కొద్దిగా పిల్లలు చిన్న పిల్లలు కదా అని ఆ చిన్న చిన్న క్లిప్స్ అనేది నేను తీసి యాడ్ చేసిన అనమాట. ఇదిగోండి అరటికాయ గెల కూడా కాసింది. చెట్లు అయితే చాలా బాగున్నాయండి, సూపర్గా పెంచింది అక్క కూడా, నాకైతే బాగా నచ్చింది. ఇంకా పూలు అక్కడ నా అంట్లు కూడా తెచ్చుకున్నానండి మా ఇంటికాడ నాటుకుందామని. ఇంకా ఇంటికి వచ్చి ఇంకా నాటు అవే ఇంకా చెట్లు అన్నీ నాటేసి మా పాప నేను ఇద్దరం నాటేసి ఇంకా తీసేసినామండి. ఇదేనండి నేను మా అక్క వాళ్ళకి ఊరు వెళ్ళిన తర్వాత చిన్న చిన్న మెమరీస్ అన్నీ నేను వీడియో తీసి పెట్టాను. మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెట్లు అయితే నాటేసినామా, అవి ఎట్లా బతుకుతాయో ఏమో చూడాలి. నేను కావాలంటే మీకు నెక్స్ట్ వీడియో ఈ చెట్లు ఎట్లా బతికాయి అన్నది నేను వీడియో తీసి నేను పెడతాను అన్నమాట, పెడతాను కంపల్సరీగా. మీకు నచ్చితే కనుక నా ఛానల్ చూడండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.